హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మీ అందరి కోసం నేను ఈరోజు దుర్గమ్మ చెరువు కేబుల్ బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చేసాను. సో ప్రతి ఆదివారం కూడా ఈ దుర్గమ్మ చెరువు కేబుల్ బ్రిడ్జ్ మరియు దాని కింద ఉన్న చెరువు అంతా కూడా చాలా సందడిగా అయితే ఉంటుందన్నమాట. సో ఈ రోజు వీడియోలో అసలు ఈ దుర్గమ్మ చెరువు అనేది ఎందుకు కట్టారు, ఆ కేబుల్ బ్రిడ్జిని నిర్మించడానికి గల కారణం ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి వెళ్ళిపోదాము, పదండి. ఫ్రెండ్స్, హైదరాబాద్ సిటీ మధ్యలో ఏదైనా ఫ్యాంటాస్టిక్ వండర్ ఉందంటే అది దుర్గమ్మ చెరువు కేబుల్ బ్రిడ్జి అని చెప్పుకోవాలి. సుమారు 184 కోట్ల రూపాయలతో ఈ దుర్గమ్మ చెరువు కేబుల్ బ్రిడ్జిని నిర్మించడం జరిగిందనమాట. దీని పొడవు మొత్తం అంతా కూడా కలిపితే 754 మీటర్లు అయితే ఉందట. సో ఆసియాలోనే అతిపెద్ద రెండో బ్రిడ్జిగా ఈ దుర్గమ్మ చెరువు కేబుల్ బ్రిడ్జ్ అనేది నిలిచిందనమాట. సో ఇంతవరకు ఇంత పొడవున్న కేబుల్ బ్రిడ్జ్ అనేది మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఎక్కడా లేదు, ఒకే ఒక్క దేశంలో ఉంది. దాని తర్వాత హైదరాబాద్లో నిర్మించిన ఈ దుర్గమ్మ చెరువు కేబుల్ బ్రిడ్జి నెంబర్ 2 అనమాట. అంటే ప్రపంచ దేశాల్లో ఉన్న అతిపెద్ద కేబుల్ బ్రిడ్జెస్లో కల్లా మన దుర్గమ్మ చెరువు కేబుల్ బ్రిడ్జి అనేది రెండో స్థానంలో నిలిచిందనమాట. ఫ్రెండ్స్, ఈ దుర్గమ్మ చెరువు కేబుల్ బ్రిడ్జిని నిర్మించడానికి దాదాపు 8 దేశాలకు చెందిన ఇంజనీర్లు అయితే కలిసి దుర్గమ్మ చెరువును నిర్మించడం జరిగిందనమాట. సో ఎప్పుడైతే మనకి ఫారిన్ టెక్నాలజీ, అది కూడా జర్మన్ టెక్నాలజీ అనేది ఉపయోగించారు, దానివల్ల ఈ దుర్గమ్మ చెరువుకు ఇంత అట్రాక్షన్ అయితే వచ్చిందనమాట. సో జర్మన్ టెక్నాలజీ ద్వారా ఈ కేబుల్ బ్రిడ్జిని నిర్మించడం జరిగిందనమాట. రాత్రిపూట మనం వెనక ఇక్కడికి వెళ్ళినట్లయితే అస్సలు మామూలుగా ఉండదు. సో లైటింగ్ అనేది ఇక్కడ మామూలుగా పెట్టలేదు. ప్రతి ఒక్క కేబుల్కి కూడా ఇక్కడ లైటింగ్ అనేది ఫిట్టింగ్ చేశారనమాట. సో వెళ్తే నైటే వెళ్ళాలి దుర్గమ్మ చెరువు దగ్గరికి. సో పగల మనం వెళ్ళినా కూడా అంతగా మనకు ఏమీ అనిపించదు. సో రాత్రిపూట ఇక్కడ లైటింగ్స్ అవన్నీ కూడా మనకి చాలా అద్భుతంగా అయితే ఉంటాయన్నమాట. సో మీరు వీకెండ్లో సరే ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే సండే ఈవినింగ్ పిల్లలతో కలిసి మీరు ఈ దుర్గమ్మ చెరువు దగ్గరికి అయితే వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ దుర్గమ్మ చెరువు ఎక్కడ ఉందని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ దుర్గమ్మ చెరువు అనేది జూబ్లీ హిల్స్కి దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. సో మాదాపూర్కి దగ్గరలో కూడా ఉంటుంది, అటు హైటెక్ సిటీకి కూడా దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఈ మూడు సిటీస్కి అంటే మూడు ప్రాంతాలకి కూడా దగ్గరలో ఉంటుందన్నమాట ఈ దుర్గమ్మ చెరువు. ఫ్రెండ్స్, ఎవరైతే దుర్గమ్మ చెరువు దగ్గరికి వెళ్ళాలనుకుంటారో అటువంటి వారు సండే మాత్రం వెళ్ళండి. మిగతా రోజుల్లో వెళ్ళటానికి ట్రై చేయకండి. ఎందుకంటే మిగతా రోజుల్లో మీరు వెళ్ళినా కూడా ఎక్కువ జనం అయితే ఉండరు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సండే అయితే వెళ్ళేలాగా చూసుకోండి. ఫ్రెండ్స్, ఈ దుర్గమ్మ చెరువును ఒకప్పుడు సీక్రెట్ లేక్ అని చెప్పేసి పిలిచేవారట. అలా ఎందుకు పిలిచేవారు నాకైతే తెలీదు. మీకు గనక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ దుర్గమ్మ చెరువు చుట్టూతో కూడా చాలా అట్రాక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట.
నైట్లో మనం బోటింగ్ కూడా చేయొచ్చు దుర్గమ్మ చెరువులో. అదేంటి నైట్లో బోటింగ్ ఏంటి అంటారా? అవునండి, అక్కడ లైటింగ్ అనేది అలా ఉంటుందన్నమాట. మరి మామూలుగా ఉండదు. పెద్ద పెద్ద ఎల్ఈడి హైలైట్స్తో మనకి అక్కడ లైటింగ్ అనేది వేయడం జరిగిందనమాట. సో బోటింగే కాకుండా ట్రెక్కింగ్ కూడా అక్కడైతే ఉంటుందన్నమాట. రాక్ క్లైంబింగ్ వంటి మిగతా అడ్వెంచర్స్ కూడా అక్కడైతే ఉంటాయన్నమాట. సో మీరు గనక వెళ్ళారంటే తప్పకుండా ఔరా అనాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.